హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? చాలా రోజుల నుంచి మీతో కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నాను. మీలో ఎంతమంది ఉన్నారు tailoring చేసేవాళ్ళు? నాలాగే మీకు కూడా ఇలాంటి problems వస్తాయా అని చెప్పి మిమ్మల్ని అడుగుదాం అనిపించింది. ఈ రోజుకైతే గుర్తొచ్చింది మొత్తానికి. ఇంకపోతే నేను పొద్దున్న లేచినప్పటి నుంచి ఇదిగోండి నిద్ర సరిపోక పొద్దున్నే లేవలేక ఇంకా లేయాలి కాబట్టి తప్పదన్నట్టు నిద్ర లేచి పొద్దున్న లేచినప్పటి నుంచి, ఎందుకంటే పొద్దున్నే లేవకపోతే ఏడున్నర కల్లా లంచ్ బాక్స్ రెడీ చేయాలి, అందుకని పొద్దున్నే లేవాల్సి వస్తుంది. మనం నైట్ ఎంత టైము మేల్కొని ఉన్నా పొద్దున్న ఖచ్చితంగా ఐదున్నర ఆరింటికల్లా నిద్ర లేస్తేనే నాకు పని అవుతుంది. నైట్ బ్లౌజులు కుట్టేసినవి డే టైం కుట్టిన వాటికి హెమ్మింగ్ అవన్నీ వేసి పడుకునేసరికి ఒక్కొక్క రోజు పన్నెండున్నర ఒంటి గంట కూడా అవుద్ది. అయినా సరే పొద్దున్నే తప్పదు కదా అని చెప్పి నిద్రలేసి ఇంకా మరీ దారుణంగా ఇట్లాంటి ఆకుకూరలు అట్లాంటివి కానైతే ఇంకా అసలు ఇంకో కొద్దిగా ముందే లేవాల్సి వస్తుంది. ఈ ఆకుకూర ఒలిసేసరికి చూడండి ఎంతసేపు పట్టిందో. చాలామంది కట్ చేసుకుంటారంట, నాకేందో ఇదే అలవాటు ఉంది వలవడము. మా ఇంట్లో అందరు అట్టే ఒలుస్తారు. ఈ వలవడం కాకుండా కట్ చేయడం అట్ట ఒకసారి చూసి నేను కూడా ఇంకా అలవాటు చేసుకుంటే పోద్ది అనిపిస్తుంది. అదైతే తొందరగా అయిపోద్ది కాబట్టి సరేలే ఇవన్నీ మాకెందుకు చెప్తున్నామని మీరు అనుకోవచ్చు. ఈ ఆకుకూరలు ఈ పక్కన పెడితే అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు జనాలు ఏంటంటే అతి తెలివి చూపిస్తూ ఉన్నారు. tailoring చేసేవాళ్ళు ఎంత కష్టపడి కుడతారో వాళ్ళకేం తెలుసు, ఖాళీగా కూర్చొని ఇంట్లో. వాళ్ళు ఏంటంటే అతి తెలివి అని చెప్పానే, అదేందో దేని గురించి అన్నానంటే, ఇప్పుడు నలుగురు ఐదుగురిని చూసుకుంటారు మిషన్ కుట్టే వాళ్ళని. ఫస్ట్ ఒకరి దగ్గర బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఇచ్చి కుట్టించుకుంటారు. ఇచ్చి కుట్టించుకొని అయిపోయిన తర్వాత ఇంకా మనకు కనిపించరు అనమాట, ఇంకా డబ్బులు కూడా ఇయ్యరు. ఇంక మళ్ళీ ఇంక వేరే వాళ్ళ దగ్గర ఇచ్చి కుట్టించుకుంటారు నెక్స్ట్ ట్రిప్పు, ఎందుకంటే మళ్ళీ మనకిస్తే ముందు డబ్బులు అడుగుతాం కదా, అందుకని. ఇంకా అయ్యే అట్టా ఇద్దరు ముగ్గురిని చూసుకొని టైలర్ని మార్చి మార్చి వీళ్ళకి ఆపేసి డబ్బులు వాళ్ళ దగ్గర కుట్టించుకొని, వాళ్ళకి ఆపేసి ఇంకొకరి దగ్గర కుట్టించుకొని, ఇదనమాట. ఇది అతి తెలివే అనాలి. ఇంకోటి ఏంటంటే అవతల వాళ్ళ కష్టాన్ని మనం క్యాష్ చేసుకున్నట్టే. ఎందుకు ఇట్లాంటి దరిద్ర పనులు చేస్తారో నాకైతే అర్థం కాదు. నిజంగా చెప్తున్నాను, నేనైతే చచ్చినా కూడా ఇట్లాంటి పనులు చేయను, ఎవ్వరికి డబ్బులు అయితే ఆపేయను. ఇంకోటి ఏంటంటే నేను ఏదన్నా వస్తువు తెచ్చుకోవాలనుకున్నా నా దగ్గర డబ్బులు ఉంటేనే కొనుక్కుంటాను, లేకపోతే గమ్మున ఉంటాను. ఉన్న రోజు అయిద్దిలే, ఇప్పుడు అర్జెంటుగా మునిగిపోయేది ఏముంది అనిపిస్తుంది నా మటుకు నాకైతే. ఒకవేళ ఏదన్నా ఎమర్జెన్సీ ఏ టయానికి నా దగ్గర లేక ఎవరి దగ్గర తీసుకున్నా ఒకటి రెండు రోజుల్లో ఇచ్చేస్తా, కానీ ఇట్ట నెలల తరబడి ఉండను, ఇంకోళ్ళకి కనపడకుండా వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అయితే ఉండను.
ఇంకా నా సంగతి చూస్తే చెప్పాను కదా, పొద్దున్న లేచి ఇలాగా ఇంట్లో పని చేసుకొని వంట చేసుకొని ఏడున్నరకి హర్షాన్ని పంపించేసేసి, హర్ష పోయిన తర్వాత ఇంకా మొత్తం మిగతా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసేసుకొని నేను టిఫిన్ తిని ఇంకా ఏమన్నా చిన్న చిన్న పనులు అదే బట్టలు మిషన్లో వేయాల్సినవి అట్లాంటివన్నీ చూసుకొని ఇంకా ఆ తర్వాత బ్లౌజులు ఏమన్నా ఉంటే కుట్టడానికి స్టార్ట్ చేస్తాను. ఇన్ని పనులు చేసుకొని బ్లౌజులు కుట్టేసి ఇక మధ్యలో కొద్దిగా టైం ఖాళీ చూసుకొని వీడియోలు పెడతాను. అసలు నా మటుకు నాకు చెప్పడానికి రోజులో అసలు నాకు ఖాళీయే ఉండదు, కాసేపు కూడా రిలాక్స్గా ఉండేదానికేం ఉండదు. ఇంకా వీలు చూసుకొని కాదు కూడదు అనుకున్న రోజు బాగా అలసిపోయినప్పుడు మధ్యాహ్నం పూట కాసేపు పడుకుంటాను. అంతకు మించి బాగా రిలాక్స్గా అట్లా ప్రశాంతంగా కూర్చునేదానికి ఏమి ఉండదు. ఇవన్నీ తప్పిపోయడానికి అప్పుడప్పుడు అట్లా బయటికి ఎక్కడికన్నా ఒక రెండు రోజులు అట్లా గుడికో ఇంకా ఎక్కడికన్నా వెళ్తే బాగుండు అనిపిస్తుంది. ఊరికి పోయినప్పుడు కూడా నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఇంక అసలు ఏం పని ఉండదు కదా, ఏడుంటే ఏమో కుడతా ఉండాలి, ఇంట్లో పనులు చేసుకుంటా ఇవన్నీ సరిపోతాయి నాకు రోజంతా పనేను. ఇంత కష్టపడి ఎందుకు మనము ఇంత పని చేసుకునేది, వీళ్ళందరూ డబ్బులు ఆపేయడానికి అనిపిస్తుంది నాకైతే. కొంతమంది ఏమో అందరు ఇట్టు చేస్తారని కాదు, కొంతమంది ఏమో కుట్టించుకొని వెంటనే డబ్బులు ఇచ్చేసి బట్టలు తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు చాలా మంచిగా ఆలోచిస్తున్నట్టు లెక్క, అవతల వాళ్ళు కష్టపడి మనం ఎందుకు ఆపుకోవాలి అనుకుంటారు. కొంతమంది ఉంటారు మహాముదుర్లు, కుట్టించుకొని ఇంకా మనకు కనపడరు, కుట్టేంతవరకు ఇంకా కాలేదు ఇంకా కాలేదని ఫోన్ మీద ఫోన్ చేస్తూ ఉంటారు. కుట్టు అయిపోయిన తర్వాత ఇంకా మనకు ఇంకా సమాధానం కూడా చెప్పరు. అదేందో మరి అదేం అలవాటో, ఇంకా ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఏందో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ వాళ్ళ దగ్గర లేక నాకు ఇలేదులే అని అనుకోవచ్చు, అది కూడా లేదు, బాగా లగ్జరీగానే ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈయడానికి మనసు ఒప్పదనమాట. ఇట్టా మీరు tailoring చేస్తుంటే మీకు ఎంతమంది తగిలారో చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఇంకేందంటే ఇంట్లో పిల్లలు కనిపెట్టే పని అయితే డబ్బులు ఇంకా నాలుగు రోజులు ఉంచుకుందరో ఏమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈయడానికి మనసు ఒప్పదు, ఎప్పుడైనా ఇయ్యాలి కదా, ఇచ్చేస్తే పని అయిపోద్దని అనుకొనే అనుకోరు. ఇంకా మనకి ఇసుగు పుట్టాలి, అడిగితే బాగుండదు, పొద్దుగూకులు అడుగుతున్నారంటారు, అడగకపోతే ఏమో ఇంక అనుకోనే అనుకోరు. ఇట్లాంటి వాళ్ళు నాకైతే ఒక నలుగురు ఉన్నారు గట్టిగా. ఆ నలుగురు ఎక్కువ కుట్టించుకునేది ఇంకా ఆపేస్తారు, ప్రాణం పోతుంది నాకు, ఇంకేం చేయలేకపోతున్నాను. ఒక్కోసారి ఇవన్నీ గుర్తొస్తేనే ఎంత లెక్క రావాల్సి వస్తుంది, ఎప్పుడు వస్తాయి ఏందని చెప్పి అదొక దిగులేస్తుంది. ఖర్చులకు సరిపోని రోజు నేనేందంటే ఇంత పని చేసి ఇంత కుట్టుకుంటా ఇన్ని చేస్తా కూడా ఇంట్లో డబ్బులు అడిగి ఇప్పించుకొని ఎందుకు ఖర్చు పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ నేను కుట్టుకున్న డబ్బులతోటే నేను ఖర్చు పెట్టుకుంటాను, నాకు అదే సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం కష్టపడినవి, నేను కష్టపడిన వాటితో నేను చీరలు కొనుక్కున్నాను, ఏదో ఒకటి నాకు బాగా అనిపిస్తుంది. అంతేగాని ఇంట్లో అడిగి ఇప్పించుకొని నేను ఇన్ని కుట్టుకుంటాను కానీ నా డబ్బులు నా దగ్గర ఉంటాయి, నువ్వు నాకు డబ్బులు అని చెప్పి ఇప్పించుకొని నేను కొనుక్కోలేను.
వీలైనంత వరకు నా దగ్గర ఉన్న డబ్బులే నేను ఖర్చు పెట్టుకుంటాను, అదే నాకు బాగుంటుంది. నా దగ్గర లేనప్పుడు ఇంట్లో అడిగి తీసుకుంటాను. ఇట్టంటి వాళ్ళు మొత్తం కానీ అందరు కానీ ఇట్టగానే ఉంటే ఇంకేంది, నేను కుట్టి గమ్మున ఉండాలి, కరెంటు బిల్లులు కూడా ఇంట్లో వాళ్ళే కట్టుకోవాలి. ఇదేం దారుణమో ఏందో నాకు అర్థం కావట్లేదు అసలు. నాకే తగులుతారా ఇట్టంటి వాళ్ళు? మీకు కూడా మిషన్ కుట్టేవాళ్ళు మీకు కూడా ఇట్టంటి వాళ్ళు తగులుతారా? నాకు అర్థం కావట్లేదు. అందరు బయట కూడా కుట్టించుకునే వాళ్ళు ఎట్టే ఉంటారో ఏమో నాకైతే తెలియట్లేదు. మొత్తానికి ఇదండి నేను మీకు చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటుంది, మిమ్మల్ని అడుగుదాం అనుకుంటుంది. నేను పెట్టే వీడియోలు చూసే వాళ్ళు ఎవరైనా మిషన్ కుడుతుంటే మీకు ఇట్టంటి వాళ్ళు ఎవరైనా తగిలారేమో నాకు కామెంట్ చేయడం మర్చిపోబాకండి. అసలు నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుద్దో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం ముందు ఎక్స్పెక్ట్ చేయము వీళ్ళు ఇస్తారో ఇయ్యరో అని చెప్పి, కుట్టి అంతా అయిపోయాక ఇంకా కనపడకపోతే అప్పుడు అర్థం అవుద్ది, ఓహో వీళ్ళు ఈరు కావాలని చెప్పి. ఏందోలేండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అన్నట్టు కష్టపడి పని చేసినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది. నా ప్రాబ్లం అయితే ఇది. మొత్తానికి వంట చేసేసి పొద్దున్న లేసి నిద్రమొహంతో హర్షాన్ని అయితే మొత్తానికి పంపించేసాను. ఇదిగో మొత్తం తుడిచేసాను. ఇంకా పోతే ఇంకా మిగతా పనులు చేసుకోవాలి. ఈ వీడియో చూసాక మీకేమనిపించిందో, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.